చికిత్స అనంతరం రోగి త్వరగా కోలుకునేందుకు వైద్యులు పర్యవేక్షణలో అవసరమైన పునరావాస కేంద్రం నెల్లూరులోని మెడికవర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఏర్పాటైంది. హాస్పిటల్ ప్రాంగణంలోనే పునరావాస కేంద్రాన్ని మొట్టమొదటిసారిగా మెడికవర్ హాస్పిటల్ ఏర్పాటు చేసింది. ఈ కేంద్రాన్ని hospital centre head doctor Dheeraj Reddy, Medicover cancer institute centre head doctor Bindu రెడ్డితో కలిసి బుధవారం జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ప్రారంభించారు.
ఆగ్నేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరం జ్యోతిష్టామితన్యాస్తు నాభ్యామపరితిష్టతి జ్వాలమాలాకులం భాతి విశ్వసాయి ధనం మహదు సంతతకం శిలాభిత్తురం భక్త్యా కోటసన్నిభం తస్యాంతజగం సోష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహానగ్నిర్విశ్వాన్ని విశ్వతోముఖః సోగ్రముగ్రమజన్ని. అందరూ అక్కడ వేసి నమస్కారం చేసుకోండి. దేశదయాపాత్రం దీభజ్ఞాది గుణార్ణవం యతీంద్ర ప్రవణం వందే రంజయా మాతరం మునిం. లక్ష్మీనా సమాైశ్వర్యాభివృద్ధిరస్తు మనోవాంఛా ఫలసిద్ధిరస్తు.
తాంబూలం ఇస్తారు సార్. కింద వరకు వచ్చారు.
దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం శన్నో అస్తుర్జపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ఇంద్రచాగ్నిచరాష్టం ధారయతాం ధ్రువం. ఓం దేవస్య గృహే వనగే వసంతు దేవానాం కవయః దేవస్య గృహే వనగే వసంతో దేవానాం కవయః పార్థివాసః దేవా ఇదం మే సుమనస్యమానాః దివి దేవో వసయో దీర్ఘమాయుః అగ్నిర్వ శుచిర్భవ ఆదిత్యవ తేజో భవ విష్ణుర్వ శ్రీమాన్ భవ. ఓం తచ్చంయోరావరుణీమహే గాతుం విజ్ఞాయ గాతుం యజ్ఞపతిః దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషే వాసనా వాసదోరసే శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం కమలాపుత కస్తూరి నిత్యాయ పరమాత్మనే. శ్రీసేవీనా సమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. మహాలక్ష్మీదేవి అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు. ధనం ధాన్యం వసం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
టీకేఆర్ రీహాబ్ ఓకే.
మెడికవర్ హాస్పిటల్స్లో రీహాబిలిటేషన్ వార్డ్ ఒకటి ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. First of all, congratulations for Medicover management అందరికీ. సో దీంట్లో మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే, ఈ రీహాబిలిటేషన్ వార్డులో ఇన్ హౌస్ రీహాబిలిటేషన్ వార్డు. యూజువల్గా రీహాబిలిటేషన్ వార్డ్స్ మనకు విత్ విత్ ఇన్ హాస్పిటల్ లేకోకుండా బయట ఉంటాయి. బట్ ఫస్ట్ టైం నెల్లూరు సిటీలో మనకు రీహాబిలిటేషన్ వార్డుని మనకు హాస్పిటల్స్లోనే మనం పెట్టడం జరిగింది. యూజువల్గా ఏంటంటే మనకు పోస్ట్ సర్జరీ తర్వాత చాలా కేరింగ్ అవసరం ఉంటుంది మనకు, ఎస్పెషల్లీ పేషెంట్స్కి. సో ఎస్పెషల్లీ మేజర్ పోస్ట్ సర్జరీలో ఏంటంటే ఈ ఇన్ఫెక్షన్స్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. దాని తర్వాత ఈ నీ ఆపరేషన్స్ కానీ కొన్ని మొబిలిటీ రిలేటెడ్ సర్జరీ చేసినప్పుడు ఏంటంటే కంటిన్యూస్గా ఫిజియోథెరపీ, మొబిలిటీ ఫంక్షన్ కోసం మనం చేయాల్సి ఉంటుంది. At the same time speech థెరపీకి సంబంధించి కూడా ఈ రిహాబిలిటేషన్ వార్డులో వాళ్ళు ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తున్నారు. That affordable ప్రైస్లో ఇక్కడ మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. ఓన్లీ మెడికవర్ హాస్పిటల్కి సంబంధించిన పేషెంట్సే కాకోకున్నట్టుగా బయట ఏదైనా సర్జరీ జరిగిన పేషెంట్స్కి కూడా ఇక్కడ వాళ్ళు అడ్మిషన్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. కొన్ని ఇన్సూరెన్స్ క్లెయిమ్ కూడా వాళ్ళు దీంట్లో ప్రొవైడ్ చేస్తున్నారు. ఎస్పెషల్లీ మెయిన్ అడ్వాంటేజ్ అంటే మనకు ఎస్పెషల్లీ ఓల్డ్ ఓల్డ్ ఏజ్ వాళ్ళకి, యూజువల్గా బెడ్ రిడన్ ఉన్న వాళ్ళకి ఏంటంటే మనకు హౌసెస్లో ఎస్పెషల్లీ స్పెషల్ స్పెషల్గా ఎవరైనా టెక్నిక్ టెక్నీషియన్స్ వీళ్ళ అవైలబిలిటీ ఉండాలి మనకు నర్సింగ్ సంబంధించి కానీ. సో ఇలాన్నిటి కూడా ఇక్కడ మనకు ప్రొవైడ్ చేసి వాళ్ళకి తొందరగా రికవర్ అయ్యేటట్లుగా చేయడం కోసం అని చెప్పేసి ఫస్ట్ టైం మెడికవర్ హాస్పిటల్ వాళ్ళు ఈ రీహాబిలిటేషన్ వార్డ్ని ఓపెన్ చేయడం జరిగింది. నెల్లూరు ప్రజలకి రిక్వెస్ట్ ఏంటంటే ఈ ఏదైతే ఫెసిలిటీ ఉందో మనకు యూరోపియన్ స్టైల్ మోడల్లో వీళ్ళు ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ ఫెసిలిటీస్ని అందరూ వాడుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
మెడికవర్ హాస్పిటల్లో పునరావాస కేంద్రాన్ని, అంటే ఒక వార్డ్, రీహాబిలిటేషన్ వార్డ్ని మనము ఎస్టాబ్లిష్ చేశాము. సో బేసిక్ ఏంటంటే రీహాబిలిటేషన్ వార్డు ఎక్కడ చూసినా సరే కూడా హాస్పిటల్తోని కలిసి ఉండదు అనమాట. సో దాంట్లో డిసడ్వాంటేజ్ ఏంటంటే ఏదైనా ఎమర్జెన్సీ అయినా, ఏదైనా డాక్టర్ రావాలన్నా, ఐసీయూ రిక్వైర్మెంట్ ఉన్నా అది పాసిబుల్ అవ్వదు. So last month doctor Anil Krishna Reddy గారు ఇక్కడికి వచ్చినప్పుడు మన చైర్మన్ సార్తో డిస్కస్ చేయడం జరిగింది. ఇది సారు మన ఇన్హౌస్లో ఒక రీహాబిలిటేషన్ సెంటర్ పెట్టడం వల్ల నెల్లూరు ప్రజలందరికీ కూడా యూజ్ అవుతుంది. ఎందుకంటే చాలా రీసెంట్గా కూడా హైదరాబాద్ నుంచి వచ్చి ఈ రీహాబిలిటేషన్ కోసం పేషెంట్స్ తీసుకెళ్తున్నారు. సో సార్తో డిస్కస్ చేసి తక్కువ ప్రైస్లో అన్ని ఫెసిలిటీస్, ఫిజియోథెరపీ, నర్సింగ్ కేర్, ఒక డాక్టర్ కన్సల్టేషను, డైలీ మానిటరింగ్, ఇవన్నీ ఒక బేసిక్ ప్రైస్లో తీసుకొచ్చాము. సో అందరికీ రీజనబుల్ అఫోర్డబుల్ రేట్లో ఉండి, సో డైలీ అంటే వాళ్ళు మన దగ్గర ఉంటే ఇంకా హాస్పిటల్ కంప్లీట్ కేర్ ఉన్నట్టే. ఇప్పుడు బయట ఎక్కడ రీహాబిలిటేషన్ సెంటర్ ఉన్నా డాక్టర్ రౌండ్స్ కానీ స్పెషలిస్ట్ కన్సల్టేషన్ కానీ కుదరడం అంత ఈజీ అవ్వదు. సో ఇవన్నీ సౌకర్యాలు మనము ఫస్ట్ టైం నెల్లూరులో విత్ హాస్పిటల్ హాస్పిటల్ అది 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 కూడా కార్పొరేట్ హాస్పిటల్లో మనం ఏర్పాటు చేశాము. సో నెల్లూరు ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.